ఇక కౌలు రైతులకు భరోసా, ఈ సీజన్ నుంచే ఇచ్చే యోచనలో ప్రభుత్వం. సబ్ కమిటీలో చర్చించి విధి విధానాల ఖరారు. రాష్ట్రంలో సుమారు ఇరవై ఐదు లక్షల కౌలు రైతులు ఏ విధంగా గుర్తించాలనే దానిపై చర్చలు, వారికి ఇవ్వడం ఎలా అంటూ మల్లగుల్లలు. ఇప్పుడు భూమి ఉన్నది, నేను చెప్తా ఈయన ఎట్లా కుర్రీలు పెడతాడా అనేది నిన్న ఒక మిత్రుడు చెప్పిండు, వాళ్ళ కాంగ్రెస్ ఆయన. ఏమని చెప్పిండు అంటే, ఇప్పుడు నా పేరు రంజిత్, ఎగ్జాంపుల్ చెప్తున్నా, నాకు ఒక ఐదు ఎకరాలు ఉన్నది. సరే, ఇక్కడ నేనేం చేసిన అంటే హైదరాబాద్లో వార్తలు చదువుతున్నా అనుకో, ఉదాహరణ, నాకైతే భూమి లేదు, నా పేరు మీద గుంట గుంట కూడా లేదు, గజం కూడా లేదు, గుర్తుపెట్టుకోర్రి. ఇక నేనేం చేసిన అంటే సాయి అనే పిల్లగానికి కౌలుకి ఇచ్చిన, ఎన్ని, ఈ ఐదు ఎకరాలు ఇచ్చిన. ఇక నాకు రైతు యజమాని ఉన్నా కదా, ఇక్కడ నాకు పెట్టుబడి సాయం అనేది రాదు, గుర్తుపెట్టుకోవాలి. నాకు రుణమాఫీ కాదు, ఎందుకంటే ఇప్పుడు నేను ఒక సంస్థ నడుపుతున్నా కాబట్టి IT returns అవి ఇవి ఉంటాయి కాబట్టి రాదు. ఇంకోటి ఏంది అంటే ఇక్కడ నాకంటూ కొన్ని, అంటే ఇప్పుడు సిటీలో ఉండే వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం అయితే వాళ్ళకు, ప్రైవేట్ ఉద్యోగం అయితే IT returns ఇతరత్ర ఉంటాయి కాబట్టి నాకు ఇయ్యడు. ఈయన సాయి అన్నట్టు ఆయనకి ఇస్తాడు. ఏంది, పెట్టుబడి సాయం ఇస్తాడు, దాంతో పాటుగా ఇక్కడ కౌలు రైతులు ఇస్తాడట. ఇట్లా చేస్తే ఈ యజమాని ఊరుకుంటాడా? ఇప్పుడు రంజిత్ అనేట నా భూమి మీద నేను ఆ భూమిని నేను ఉత్తగా నాలుగే ఏదో మొక్కజొన్న లేకపోతే ఇంత ఏదో ఒకటి కరువు కాలంలో పండే పండుగ ఇంత జనపనారు ఏదో ఒకటి వేసుకుంటా, ఎందుకు రావని ఏడా? మరి వీళ్ళిద్దరి మధ్యలో పంచాయతీ పెట్టినట్టే కదా. ఈయన కౌలు రైతులను ఎట్లా ఐడెంటిఫై చేస్తాడనేది నేను చూడాలి. నాకు తెలిసి భూమి మీద ఇంత అద్భుతమైన ఎట్లా ఎట్లా ఐడెంటిఫికేషన్ చేస్తాడు అనేది కూడా నేను ఎప్పుడు చూడలే, ఇప్పుడు చూడాలి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఎట్లా చేస్తాడు, కౌలు రైతులకు భరోసా ఏ విధంగా ఇస్తాడు, ఎట్లా ఇస్తాడు అనేది కూడా నాకు తెలియాలని తెలుసుకోవాలని కూడా ఉన్నది. ఎందుకంటే ఆ పూర్తి స్థాయిలో కౌలు రైతులకు భరోసాకు సంబంధించి ఎట్లా చేయగలుగుతాడు, ఎట్లా చేస్తాడు అనేది కూడా వేచి చూస్తున్నా. ఇది ఇది ఈయన వల్ల అవుతుందా అంటే కాదు. ఇప్పుడు మీకు రైతులకు ఒకసారి ఆలోచించాలి, రైతన్న పెట్టుబడి సాయం వచ్చిందా అన్న? రాలే. మొన్నటికి మొన్న ఐదు వందలు బోనస్ ఇచ్చి కొంటా అన్నాడు, కొన్నాడా అన్న? కొనలే. రుణమాఫీ అన్నాడు, చేసిండా అన్న? చేయలే. ఇప్పుడు మళ్ళీ సీజన్ వచ్చింది, ఇప్పుడు మీకు పెట్టుబడి సాయం ఇవ్వాలి, ఇస్తాడా అన్న? ఇయ్యడు. రైతు చనిపోతే కౌలు రైతు బీమా ఇయ్యాలి, రై రైతు బీమా ఇచ్చిండా అన్న? ఇయ్యలే. మరి ఏం చేస్తాడన్న? శటకోపం పెడతాడు. ఈయన వల్ల ఏం కాదన్న, మీరు అందరు గుర్తుపెట్టుకోవాలి. నేను చెప్తున్నా కదా, ఈయన వల్ల ఏమన్నా అవుతుంది అంటే అది కళ.